నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య.
idtv మన ఉనికి మన వాణి.
ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వం రాజకీయ ప్రయోజనాలకు అతీతంగా నిర్ణయం తీసుకుందని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అసెంబ్లీలో చర్చించి కేబినెట్ సబ్ కమిటీ, న్యాయ కమిషన్ వేసి నివేదికలు స్వీకరించామని, చివరగా మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. మంగళవారం సీఎం రేవంత్ రెడ్డిని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్సీ వర్గీకరణలో ఉన్న సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ఎస్సీలను ABCD గ్రూపులుగా విభజించాలని, కొన్ని కులాలను కొత్త గ్రూపుల్లో చేర్చాలని కోరారు. సుప్రీంకోర్టు తీర్పు వెల్లడైన వెంటనే అసెంబ్లీలో తీర్మానం చేయడాన్ని స్వాగతిస్తున్నాం. శాసన రూపం దాల్చకముందే మా అభ్యంతరాలను ప్రభుత్వం పరిష్కరిస్తుందని ఆశిస్తున్నామని మందకృష్ణ మాదిగ అన్నారు. అదే రోజు ఎస్సీ వర్గీకరణ కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కూడా మందకృష్ణ బృందం కలిసింది. దళిత సమాజంలో అన్ని వర్గాలకు న్యాయం జరిగేలా చూస్తామని మంత్రి హామీ ఇచ్చారు. జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మంగళవారం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వం తీసుకున్న చర్యలను ముఖ్యమంత్రి ఆయనకు వివరించారు. ఎలాంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా ప్రక్రియను పూర్తి చేశామని తెలిపారు. ఉపకులాల వర్గీకరణలో పలు సమస్యలను మందకృష్ణ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురాగా సమస్యలు, అభ్యంతరాలన్నింటినీ కేబినెట్ సబ్ కమిటీతో పాటు కమిషన్ దృష్టికి తీసుకెళ్లారని సీఎం సూచించారు. వర్గీకరణకు తీర్మానం చేయాలంటూ ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి అసెంబ్లీలో పోరాడిన విషయాన్ని ఈ సందర్భంగా మాదిగ ఉపకులాల ప్రతినిధులు గుర్తు చేశారు. ఎస్సీ ఉపకులాల వర్గీకరణ అంశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంకితభావం, చిత్తశుద్ధితో వ్యవహరించారని ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు. ఈ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లిన ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి ఒక సోదరుడిగా అండగా ఉంటానన్నారు. ఎస్సీలను ఏబీసీడీలుగా వర్గీకరించాలని మందకృష్ణ మాదిగ ప్రభుత్వాన్ని కోరగా సి గ్రూపుల్లో ఉన్న నేతకాని కులాలతో పాటు ఏబీసీ గ్రూపుల్లో ఉన్న కొన్ని కులాలను ప్రత్యేక గ్రూపుల్లో చేర్చాలని సూచించారు. సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం శాసనసభల్లో, శాసన మండలాల్లో వర్గీకరణకు అనుకూలంగా తీర్మానాలు చేయాలని స్వాగతిస్తున్నాం. అన్ని రాష్ట్రాల కన్నా ముందే కమిషన్ వేసి ఎస్సీ వర్గీకరణను ముందుకు తీసుకెళ్లేందుకు దళిత సమాజం తరపున సీఎంకు, ఎమ్మెల్యేలకు ధన్యవాదాలు. జస్టిస్ షామిన్ అఖ్తర్ కమిషన్ నివేదికలోని కొన్ని లోటుపాట్లను సీఎం దృష్టికి తీసుకెళ్తాం. లిఖితపూర్వకంగా వినతి పత్రం అందజేస్తాం. రిజర్వేషన్ శాతాలు, గ్రూపుల వర్గీకరణ, ఏ కులం ఏ గ్రూపులో ఉండాలనే అంశాలను వివరించాం. విద్య, ఉద్యోగం, సంక్షేమం, రాజకీయ రంగాలకు సంబంధించి వెనుకబడిన, మధ్యస్థ, బాగా అభివృద్ధి చెందిన కులాలను ఎందులో చేర్చాలనే విషయాల్లో సూచనలు, సలహాలు అందించాం. ఎస్సీ వర్గీకరణ చట్టరూపం దాల్చకముందే న్యాయబద్ధమైన మా వినతులు పరిష్కరిస్తారని ఆశిస్తున్నామని మందకృష్ణ పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి రాజకీయాల్లోనికి రాకముందు నుంచే ఎంఆర్పీఎస్ ఉద్యమానికి మద్దతిస్తున్నారని అన్నారు. చేవెళ్ల డిక్లరేషన్లో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు 15 నుంచి 18% పెంచుతామంటూ ఇచ్చిన హామీని నెరవేర్చాలని కోరుతున్నామన్నారు. సీఎంతో భేటీ అనంతరం మందకృష్ణ మాదిగ బృందం ఎస్సీ వర్గీకరణ కమిషన్ సబ్ కమిటీ చైర్మన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఆయన నివాసంలో కలిశారు. ఎస్సీ వర్గీకరణపై జస్టిస్ షామిన్ కర్తర్ కమిషన్ నివేదికలోని లోపాలను, దళిత సామాజిక వర్గాల్లో ఏ కులంలో జనాభా ఎంత, వారిని ఏ గ్రూపుల్లో చేరిస్తే న్యాయం జరుగుతుందనే విషయాలను మంత్రికి వివరించారు. ఉత్తమ్ స్పందిస్తూ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తాం, ఉత్తమ్ స్పందిస్తూ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తాం అంటూ సమాధానం ఇచ్చారు.